అనిల్ ఉన్నారని.
యా అనిల్,
సార్ రెండు అంశాలు సార్.
ఏంటి మా ఉమ్,
నాడు నేడు అంటే ఈ నాడు నేడు ఎందుకన్నా అంటే నాడు జగన్ గారు, నేడు చంద్రబాబు గారు, ఇద్దరి నాయకత్వ లక్షణాలకు, ఇద్దరి విధి విధానాలకు, ఇద్దరి ఆలోచనలకు వ్యత్యాసం ఈ యొక్క సంఘటన.
ఉమ్,
ఆ రోజు కూడా ఇవాళ కిరణ్ ఎలాంటి అభ్య ఏదైతే అసభ్యకరమైన మాటలు మాట్లాడారో అంతకంటే ఎక్కువ మాటలు మాట్లాడినా ఎలాంటి చర్యలు కేవలం.
ఉమ్,
కానీ ఈ రోజు మాత్రం ఒక వ్యక్తి చేసిన తప్పును ఖచ్చితంగా తప్పుగానే చూడాలి, అది తనవాడా మనవాడా అనేది కాకుండా ఖచ్చితంగా చర్యలు ఉండాలనే దిశగా ప్రభుత్వం పెద్దగా ముఖ్యమంత్రి చంద్రబాబు నిర్ణయం చేశారు.
ఉమ్,
ఆ విషయం కనబడతా ఉంది. అయితే ఈ మొత్తం ఎపిసోడ్ లో టీడీపీ క్యాడర్ కూడా కొంత ఏదైతే కిరణ్ వ్యాఖ్యల్ని ఒప్పుకున్న పరిస్థితి అయితే లేదు. ఎందుకంటే వారు తప్పు చేశారు, అదే మార్గాన్ని మనం అనుసరించాల్సిన అవసరం లేదు.
ఉమ్,
ఎందుకంటే సమాజంలో రాజకీయ పార్టీల పట్ల ఇప్పటికే విలువ తగ్గుతా ఉంది, రాజకీయ నేతల పట్ల అసహ్యం పెరుగుతా ఉంది. అలాంటి సమాజాన్ని గత ఐదేళ్లు మనం చూసాం. దాని నుంచి అధిగమించి మళ్ళీ ఒక నూతన ఒరవడిని సృష్టిస్తూ రాష్ట్ర అభివృద్ధికి ముందుకు వెళ్తున్న తరుణంలో ఇలాంటి మాటలు, ఇలా రాజకీయ విభేదాలు తలెత్తేటటువంటి అంశాలకి మనం దూరంగా ఉండాలనే విషయాన్ని కూడా టీడీపీ అధినాయకత్వము, పార్టీ కాడర్ కూడా యాక్సెప్ట్ చేస్తా ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అయితే ఇక్కడ ఒక అంశం, అటు మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి, ఇటు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు యొక్క వ్యక్తిత్వ శైలి ఎలా ఉంటుంది పరిపాలన విషయంలో కావచ్చు, రాజకీయ విషయంలో అనేది ఒక బెస్ట్ ఎగ్జాంపుల్.
ఉమ్.
ఇందాక మీరు చెప్పినట్లు కావచ్చు, అజిత్ గారు చెప్పినట్లు ఆ రోజు తప్పు చేసి కారు కూతలు కూర్చున్న వ్యక్తులను పక్కన పెట్టుకొని ప్రోత్సహించారు. ఈ రోజు కనీసం ఆ దరిదాపుల్లో కాదు ఉండటానికి ఏడు ఊసలు లెక్క పెట్టాలి, కటకాల కటకటాల పాలవ్వాల్సిందే తప్పు చేసిన వారు ఎవరైనా అంటూ కూడా ఇప్పుడున్న పాలకుడు నిర్దేశించి తన పార్టీకి చెందిన వ్యక్తిని కూడా జైలుకు పంపిస్తున్న పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. అయితే ఈ వ్యత్యాసాన్ని ప్రజలు గమనిస్తా ఉన్నారు. ఆ మార్పుకి ఖచ్చితంగా ఏం జరిగింది, అప్పుడేం జరిగింది, ఇప్పుడేం జరిగింది, ఎందుకంటే సమాజంలో ఉన్నవారు ఎవరు బయటకు చెప్పరు కానీ సార్ ప్రతి ఒక్కరూ అంచనా ఆలోచన చేస్తూ ఉంటారు జరిగే పరిణామాలను. వీటన్నిటికీ ప్రతిఫలంగా ఐదేళ్ల తర్వాత ఎన్నికల రూపంలో వచ్చే బ్యాలెట్ బాక్స్ లోనే ఆ ఫలితం కనబడుతుంది. ఎందుకంటే గతంలో కూడా మనం ఈ సందర్భాన్ని అనేక ఇదే అంశాన్ని అనేక సందర్భాల్లో మనం చెప్పుకున్న పరిస్థితి. అయితే ఇప్పుడు కిరణ్ విషయంలో కూడా టీడీపీ అధినాయకత్వం చాలా సీరియస్ గానే వెను వెంటనే నిర్ణయం చేసింది. ప్రభుత్వ పరంగా ముఖ్యమంత్రి ఆదేశాలతో కూడా ఆ వ్యక్తిని అరెస్ట్ చేసి జైలుకు పంపించారు.
Okay right. అసలు మరి ఇంత జరిగితే మరి మాధవ్ ఎక్కడి నుంచి వచ్చాడు, ఎటు నుంచి వచ్చాడు పొయ్యి? ఈయన నాకంటే పెద్ద పనిమంతుడని ఈ పనిమంతుడి ఆ పనిమంతుడి మీద దాడి చేసే ప్రయత్నం చేయటం.
అంటే అంటే ఆయన విజయవాడ సమీపంలో ఉన్నాడు సార్. ఈ రోజు వ్యక్తిగత పనుల నిమిత్తం వచ్చినట్లున్నారు. అయితే ఈ ఎవరైతే కిరణ్ అరెస్ట్ విషయం బయటకు వచ్చింది, గుంటూరు పోలీసులు ఇబ్రహీంపట్నం సమీపంలో అదుపులోకి తీసుకుని అతను గుంటూరుకు తరలిస్తున్నారని మీడియాలో రావటం, సోషల్ మీడియాలో రావడంతో కూడా అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైతే ఉన్నారో మాజీ ముఖ్యమంత్రి, వైసీపీ అధినేత, ఆయన దగ్గర ఒక మార్కు కొట్టడానికి ఇందాక మీరు అన్నట్లు నిజంగా ఉమ్మడి కృష్ణ, ఉమ్మడి గుంటూరు జిల్లా నేతలు చాలా మంది పద్ధతి గల వాళ్ళు ఉన్నారు రాజకీయాలు వైసీపీలో. వారు కనుక ఇలాంటి చర్యకు పాల్పడ్డా ఏమో తమ నాయకురాలని, తమ నాయకుడిని నిందించారు కాబట్టి, తిట్టారు కాబట్టి కోపంతో వచ్చారనుకోవచ్చు. ఏదైతే ఉందో సభ్య సమాజం చూడండి ఏదైతే ఉంటుందో ఆ అంశాన్ని సమాజం మొత్తానికి చూపించిన వ్యక్తిగా గోరంట్ల మాధవ్ చరిత్రలో ఫోటోలోకి ఎక్కారు. అందులో ఒక పార్లమెంట్ సభ్యుడిగా యావత్ పార్లమెంట్ ప్రతిష్టను దెబ్బతీసే ప్రయత్నం చేసిన వ్యక్తి మళ్ళీ దాడికి అనేది ఒక రాజకీయ పొలిటికల్ డ్రామాగానే చూడాల్సిన పరిస్థితి. అంటే తన సస్టైనబిలిటీ, తన ఉనికి కాపాడుకునే ప్రయత్నం చేసిన వ్యక్తి తప్పు చేశాడని సమాజం మొత్తం కోడే కూస్తుంది, ఆ వ్యక్తిని దూరం పెట్టాలంటూ కూడా ప్రభుత్వం ఒకవైపు టీడీపీ కూడా చెప్పింది, అందులో డౌటే లేదు. కానీ ఇక్కడ మళ్ళీ అతను పోలీసు అదుపులో ఉన్న వ్యక్తి మీద దాడి చేయడం అనేది ఒక పొలిటికల్ స్టంట్ గా, ఒక డ్రామాగా కూడా తన ప్రయత్నంగా తను ఏదో ఆ మైలేజ్ తెచ్చుకునే ప్రయత్నం చేశారు. నగరంపాలెం పోలీసులు ఆయన పైన కూడా కేసు నమోదు చేశారు సార్. ఆయన పైన కూడా చట్టపరంగా చర్యలు తీసుకుంటామని చెప్తా ఉన్నారు.
రైట్ అనిల్.